గతంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో మహిళలని మహారాణులుగా చూసినటువంటి ఘనత ఆ రోజు ప్రభుత్వానికి. మహిళలు సమాజంలో అత్యున్నత స్థాయిలో ఉండాలా, వారికి అన్ని పథకాలు కూడా వారికి అందాలా అన్న ఆలోచనతో ఆ విధంగా చూసినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డి గారిది. అయితే ఆ రోజు మహిళలని మహారాణులుగా చూస్తే ఈ రోజు మహిళలకు జరుగుతున్నది మోసం, దగ. ఎక్కడైనా కూడా ఒక నాయకుడు అన్నవాడు ఒక తండ్రిలాగా తన దగ్గర ఉన్నటువంటి ఆ ప్రజలు కానీ, మహిళల్ని కానీ, వృద్ధులను కానీ వారందరినీ కూడా ఒక తండ్రిలాగా చూసుకోవాల్సినటువంటి వ్యక్తి స్వయంగా ఆ నాయకుడే మహిళల్ని, ఒక పేద మహిళల్ని వాళ్ళకున్నటువంటి ఏదైనా కనుక ఒక గవర్నమెంట్ ఎంప్లాయీనో లేకపోతే ఇంకొకటి ఇంకొకటి అయినప్పుడు దాన్ని బేస్ చేసుకొని వాళ్ళని బెదిరించి అవమానించి వారందరినీ కూడా లొంగ తీసుకొని ఈ విధంగా అన్యాయం చేస్తున్నటువంటి నాయకులు మనం ఎప్పుడు కూడా ఎక్కడ కూడా చూడాలి. సరే, ఏదో ఒకటి రెండు ఎక్కడన్నా జరుగుంటే కూడా జరుగుంటాయి, కానీ వరుస పెట్టి ఈరోజు 1.5 సంవత్సరం కాలంలోనే అనేకమైనటువంటి ఎమ్మెల్యేలు అందరూ కూడా, ఎమ్మెల్యేలు కానీ నాయకులు కానీ వారందరూ కూడా ఇదే పరిస్థితిలో ఈరోజు చేస్తూ ఉన్నారంటే ఇంతకంటే దారుణమైనటువంటి ప్రభుత్వం, ఇంత డిజాస్టర్ గవర్నమెంట్ అన్నది భారతదేశ చరిత్రలో ఎప్పుడు కూడా ఎక్కడ కూడా జరిగినటువంటి పరిస్థితి. కాబట్టి ఖచ్చితంగా ఇప్పటికైనా కూడా ఏదైతే ఈ జనసేన ఎమ్మెల్యే ఉన్నాడో ఆ ఎమ్మెల్యేని కఠినంగా శిక్షించినప్పుడే మిగతా వాళ్ళకు కూడా కొంత అలర్ట్నెస్ వస్తుంది, మిగిలిన వాళ్ళకు కూడా ఒక మంచి జరిగేదానికి భద్రత అన్నది కలుగుతుందని ఈ రోజు YSRCP డిమాండ్ చేస్తూ ఉంది.